జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఒంటరిగా విను, నీతో ఈరోజు తప్పకుండా మాట్లాడే తీరాలి అని వచ్చాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ఇది ఒంటరిగా విను, నీకోసం ఒక తీపి వార్త తీసుకొని వచ్చాను. బిడ్డ, ఈరోజు మాట్లాడి తీరాలనే నీకోసం వచ్చాను. ఈరోజు నీ దగ్గర ఒక మాట చెప్పి తీరాలి. నువ్వు సంతోషంగా లేవు అని ఈ తల్లికి తెలుసు. ఇంకా మంచి వార్త చెబుతాను విను. దీనంగా దిగులుగా కూర్చొని ఎదురు చూస్తున్నది చాలమ్మా. సంతోషం అసలు నీ ముఖంలో కనబడటం లేదు. ఆ సంగతి ఈ తల్లికి బాగా కనబడుతుంది. తట్టుకోలేనంత ఆవేదనలో ఉన్నావు కదా. ఏమి జరుగుతుందో, ఏ క్షణం ఎలాంటి వార్త వినాలో అని కలత చెంది కూర్చొని ఉన్నావు. ఈ అమ్మ నీకు సహాయం చేస్తుంది. ఉన్నా నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు అని బాధపడకుండా ధైర్యంతో ఈ తల్లి నీకోసం ఉంది అని విను. విన్నాక నీకే అర్థమవుతుంది. నువ్వు పైకి ఎంత నవ్వుతూ ఉన్నా నీ లోపల రగిలిపోతూ ఉన్నావు. అగ్నిగుండం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు. నేను నిజంగా చెబుతున్నాను. అందరూ సంతోషం దుఃఖం అన్నా నాకు తెలుసు కదా. ఎందువల్ల అంటే నా బిడ్డల కష్టసుఖాలు నాకు తెలియదా చెప్పు. ఈ తల్లికి అన్నీ తెలుస్తాయి. కానీ నాకు మాత్రం ఎందుకు నీ దుఃఖాన్ని కనిపించకుండా నాకు చేస్తున్నావు? ఈ విషయం నేను నిన్ను అడగాలి. నువ్వు చెప్పనంత మాత్రాన నీ తల్లికి నీ మనసులోని బాధ తెలియకుండా ఉంటుందా? జీవితంలో ఉన్న అన్ని చోట్ల నా బిడ్డలు ఎక్కడ ఉన్నా సరే వారిని గెలిపించుకోవాలి, వాళ్ళకి ఏ కష్టం కూడా రాకుండా చూసుకోవాలి అని నేను తాపత్రయం పడుతూ ఉంటాను. నువ్వు అలాగే అమ్మ సహాయం చేయకపోతుందా, అమ్మ నన్ను ఆదుకోకపోతుందా అని నన్ను ప్రాధేయ పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు నన్ను నమ్మిన అప్పటి నుంచి నన్నే నమ్ముకుని ఉన్నావు. కానీ ఎందుకు నాకు ఇన్ని బాధలు అని ఈ తల్లి దగ్గర నీ మనసులో వేదన కన్నీరు రూపంలో చెప్పుకున్నావు. అమ్మ వారాహి అమ్మ, ఈ కర్మలను నేను ఎప్పటి వరకు అనుభవించాలి? ఈ కష్టాల్లో చావలేక బ్రతకలేక అల్లాడిపోతున్నాను. ఎంతకాలం ఇంతటి ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావు అనే ధైర్యంతో కాలం గడుపుతూ నా బాధ్యత నీకు ఉన్నది కదా, నా సమస్యకు పరిష్కారం చూపించు అని ప్రాధేయపడి నన్ను కన్నీటితో స్వాగతం చెబుతున్నావు. నా వైపు దీనంగా అడగటం ఎంతగానో బాధగా ఉంది బిడ్డ. అన్నీ నాకు అర్థమవుతున్నాయి. నీ కర్మదోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు. నీ యొక్క ఓపిక, నమ్మకం, ధైర్యాన్ని బలంగా మార్చుకుని తప్పకుండా నువ్వు గెలుస్తావు. నీ ధైర్యం నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. దీనికి కూడా భయపడకుండా నా తల్లి నాకు అండగా ఉంది, ఎలాంటి శత్రుభయం అలాగే భీతి భయం లేకుండా నన్ను కాపాడుతుంది. ఈ గెలుపు పోరాటంలో ఆ తల్లి నన్ను రక్షించి నన్ను గెలిపిస్తుంది అని అనుమానం లేకుండా నమ్మకంగా ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీ జీవితకాలానికి పెద్ద పరీక్ష. అతి త్వరలో నీకు సంతోషం రాబోతుంది. అతి త్వరలో నీకు ఆనందం రాబోతుంది. ఈ అమ్మ చెప్పిన మాట వింటావు కదా తల్లి? తప్పకుండా విన్నావు అంటే నీకే తెలుస్తుంది. ఒక విషయంలో మనసులో గుర్తుంచుకోవాలి, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ అనేది ఉంచుకోవద్దు. అది బంధమైనా వస్తువైనా దేన్నైనా సరే నువ్వు ఎక్కువగా అభిమానించవద్దు. అలా అభిమానించేది మనకి దక్కాలని లేదు. అంటే తీరని బాధతో నీ మనసు ఎంతగానో కృంగిపోయి బాధపడుతుంది. ఏదైనా సరే తట్టుకోగలిగే మనోధైర్యాన్ని పెంచుకో. కష్టం వచ్చిందని, బంధం దూరమైందని బాధపడవద్దు. నీకు ఎప్పుడూ కాలం బాగాలేదు అని దిగులు చెందవద్దు. మీ అమ్మని పిలిచావు కదా, కాలం బాగోలేకపోయినా అన్నింటినీ నేను సరిచేస్తాను. నాపై అభిమానం ఉన్నంత వరకు ఎప్పుడూ నీకు అండగా నిలబడతాను. నీ యొక్క కాలం బాగోలేదు, సమయం సరిగా లేదు, అన్నీ కూడా ఆ సమయమైనా సరే నేను సరిచేసి సహాయం చేస్తాను. నీ తల్లి నీ నామస్మరణ వల్ల నీ చుట్టూ నేను తిప్పేలా చేస్తుంది. ఈ తల్లి స్మరణ చేసే నీకు ఎలాంటి గ్రహ జాతక దోషాలు ఏవీ అడ్డురావు. నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తున్నావు. నీ దగ్గర ఉన్న అతి మంచి గుణం ఏమిటో తెలుసా నీకు? ఎవరైనా సరే చెడు చేసినా కూడా, నిన్ను నొప్పించినా కూడా వాళ్ళని బాధ పెట్టాలనుకోవు. నీలో నువ్వు బాధపడి వాళ్ళకి పగ అనేది లేకుండా వాళ్ళ మీద సానుభూతి పెంచుకుంటావు. దీనివల్లనే నువ్వు నాకు ఎక్కువ దగ్గర అయ్యావు. ఎవరో అవమానించారు అని వాళ్ళకు నువ్వు శాపనార్థాలు పెట్టవు. వాళ్ళు చెడిపోవాలని నీ మనసులో కూడా తలుచుకోవు. ఇది ఎంత మంచి గుణమో తెలుసా? అందరూ నిన్ను అవమానించినా హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకొని బాధపడతావే తప్ప వాళ్ళకైతే ఇది తలపెట్టు అది తలపెట్టు ఇలాంటివి నీ నోటి నుంచి రావు. ఈ విషయాన్ని నేను ఎక్కువగా ఆనందానికి లోనవుతాను. మామూలుగానే ఎవరైనా సరే చెడు తలపెడితేనే నాశనం అయిపోవాలి, బాగుండకూడదు అని శాపనార్థాలు పెట్టే వాళ్ళతో నువ్వు విభిన్నమైన బిడ్డవు. ఈ యొక్క మాటలు వింటున్న నువ్వు మంచి మనసు గల బిడ్డవు కాబట్టి నేను నీకు ఇంత ఓపికగా చెబుతున్నాను. అందరూ హేళన చేసి అవమానించినా నా దగ్గర బాధపడతావు తప్పితే ఎవరిని ఏమీ అనవు. నమ్ముకున్న నిన్ను చెయ్యి వదలకుండా రక్షిస్తాను. హేళన చేసే వాళ్ళందరూ కూడా తప్పు తెలుసుకొని నీ యొక్క స్వచ్ఛమైన మనస్సు చూసి నిన్ను వెతుక్కుంటూ రాబోయే కాలము అనేది అతి త్వరలోనే ఉంది. దిగులు, బాధ అన్నిటినీ దూరంగా విసిరిపారేసి సమయం నీకు అనుకూలంగా మారుతుంది. చీకటి నుండి వెలుగు వచ్చినట్లుగా అన్నీ మంచిగా ఉంటాయి. దేని గురించి కూడా నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. నీ జీవితంలో ఇక సంతోషం మాత్రమే నిండి ఉంటుంది. దానికి నేను కూడా మాట ఇస్తున్నాను. నీ జీవితాన్ని తీర్చిదిద్దేది, నీకు అద్భుతమైన సంతోషాన్ని శాశ్వతం చేసే బాధ్యత నాదే. నమ్ము అమ్మా. నమ్మకంగా నన్ను కొలిచే నీకు నేను నమ్మకంగా వాగ్దానం ఇస్తున్నాను. ఈ వాగ్దానాన్ని నేను తప్పక నిలబెట్టుకుంటాను. పూర్వజన్మల రుణానుబంధం వల్లనే నువ్వు నేను దగ్గరయ్యాము. నన్ను నువ్వు పూజించగలుగుతున్నావు. జ్ఞాపకాలు కత్తి కంటే ప్రమాదం. కత్తి ఒకసారి చంపుతుంది, కానీ జ్ఞాపకాలు ప్రతి క్షణము గుచ్చి గుచ్చి చంపుతాయి. అలాంటి జ్ఞాపకాల వల్ల సగం నువ్వు చచ్చిపోతున్నావు. ఇక నీతో ఉన్నవారు ఎలాంటి వారో నీకు తెలిసేలా చేస్తాను. నీ పూర్వజన్మ సుకృతం వల్లే నన్ను పూజించి నా అనుగ్రహం పొందావు. నీకు ఒక విషయం చెప్పనా? ఇది జీవితంలో నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీకు అందని దానికోసం ఆశపడవద్దు, నచ్చని దానికోసం కష్టపడవద్దు, నీకై కష్టపడేవారిని మర్చిపోవద్దు, నిన్ను ఇష్టపడేవారిని నీ జీవితంలో ఎప్పుడూ కూడా అసలు వదులుకోవద్దు. ఎవరైనా కానీ వదులుకోకు. నీ మనసుని ఏది సరైందో అది చెయ్యి. అన్యాయం అధర్మంగా ఉంటే వాటిని పొరపాటున కూడా తాకవద్దు అమ్మా అని ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని వారాహి అమ్మవారు మన కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.